Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఇది మనం ఎన్ఎఫ్సి నగర్ లో ఉన్నామండి. ఎన్ఎఫ్సి నగర్ నుంచి అంకుషాపూర్కి వెళ్ళే 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ హెచ్ఎండి వెంచర్ ఉంది. ఇక్కడ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చాయండి. టోటల్ 12 హౌసెస్ ఉన్నాయి. మనకి ఇది 60 ఫీట్ రోడ్ అండి. మిగతా అన్ని కూడా 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఈ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో 2 వచ్చేసి మనకి 125 Squre yards లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. దీని బ్యాక్ సైడ్ మనకి వెస్ట్ వచ్చేసి సేమ్ 125 Squre yards లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఈ కార్నర్ హౌస్ అయితే సేల్ అయిపోయింది. గృహ ప్రవేశం కూడా చేసుకున్నారు, ఆల్రెడీ ఉంటున్నారు కూడా. నార్త్ వచ్చేసి మనకి 106 Squre yards లో ఉంటాయి. ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. హౌస్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. మీకు రిజిస్ట్రేషన్ టైం వరకు అవన్నీ కూడా కంప్లీట్ చేసిస్తారు. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 125 Squre yards వచ్చేసి 57 lakhs అండి. 106 వచ్చేసి 4950 అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే 90% లోన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ వెంచర్ ఉంటుంది. మనకి ఇక్కడ బస్ కనెక్టివిటీ చాలా బాగుంది. పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. వరంగల్ హైవేకి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మన లేఅవుట్ పక్కనే ప్రిన్స్టన్ కాలేజ్ ఉంది. ఇది ఒకటే కాదండి, మనకి హైదరాబాద్ లో అయితే నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే రాకోడ్ ఇంటర్నేషనల్ స్కూల్, ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ వరకు కూడా స్కూల్ బస్సెస్ ఉంటాయండి. బస్ కనెక్టివిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్ని కూడా చాలా కనెక్టివిటీ ఉంటుంది. Ghatkesar బస్ స్టాప్ కి రైల్వే స్టేషన్ కి అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే బీబీ నగర్ గేమ్స్ కి అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా డెవలప్ అయింది, మీకు అందరూ తెలిసిన విషయమే. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ అయితే 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ 18 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. 18 కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది. ఫ్లైఓవర్ స్టార్ట్ అయితే ఎలాంటి ట్రాఫిక్ లేకుండా 15-20 మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అన్నిటికీ చాలా కన్వీనియంట్ ఉంది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. ఇక్కడ మనకి ఈస్ట్ వచ్చేసి 125 Squre yards ఉన్నాయండి. ఇది 60 ఫీట్ రోడ్. మనకి ఇక్కడ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో 125 ఈస్ట్ ఉన్నాయి. ఇవి వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. మనకి కార్నర్ సేల్ అయిపోయింది. కార్నర్ పక్కన 2 హౌసెస్ ఉన్నాయి. మనకి నార్త్ ఫేసింగ్ లో 2 హౌసెస్ ఉన్నాయండి. ఇదేమో 30 ఫీట్ రోడ్.
చూడండి, హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. చూడండి, ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. రండి లోపల హౌస్ చూద్దాం. చూడండి, ర్యాంప్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ సంప్ ఇచ్చారు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి పార్కింగ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. పార్కింగ్ మొత్తం కూడా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు, కామన్ వాష్ రూమ్ వచ్చింది. ఇక్కడ మనకి ఇంకొక వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా ఇచ్చారు. కామన్ ఏరియా మొత్తం కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. అలాగే మనకి హౌస్ బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ మనకి ఎలివేషన్ కోసం టైల్స్ ఇచ్చారండి. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ వచ్చింది. మనకి ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో చేశారు. వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇదేమో నార్త్ ఫేసింగ్ అండి. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ ఏరియా వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో టీవీ పాయింట్ చూడండి, చాలా గ్రాండ్ చేశారు. కంప్లీట్ గా వుడ్ డిజైన్ తో డిజైన్ అయితే చాలా బాగా చేశారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. టీవీ పాయింట్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చారండి. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు. మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. ఇక్కడ మనం డైనింగ్ ప్లేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి చిన్నగా పూజ రూమ్ ఇచ్చారండి. కిచెన్ కోసం పార్టీషన్ లాగా డిజైన్ చేశారు. ఇది కిచెన్. కిచెన్ అయితే స్పేసెస్ ఉందండి. 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పైన మనకి లో రూఫ్ వచ్చింది. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో ఇచ్చారండి. కిచెన్ అయితే మరీ చిన్నగా ఏం లేదు, స్పేసెస్ ఉంది. పక్కన మాస్టర్ బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ కదా, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, అందుకే టైల్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుందండి. మనకి వాల్ కి వచ్చేసి రాయల్ ప్లే డిజైన్ తో డిజైన్ చేశారండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు అండి. ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడ మనకి విండో వచ్చిందండి. ఇందులో అటాచ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ అయితే పర్వాలేదు. అలాగే టైల్స్ అయితే రూమ్ దాకా ఇచ్చారు. క్లీన్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. అలాగే ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. మనం చెప్పాను కదా, చిన్న చిన్న మైనర్ డోర్స్ మాత్రమే ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ కి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది, చూద్దాం రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదు. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ విండో వచ్చిందండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనకి వాల్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు. మనకి ఇందులో కూడా ఫాల్స్ అండ్ డిజైన్ చేశారు అండి.
చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఒకటి కామన్ వాష్రూమ్ మనకి స్టెప్స్ కింద వచ్చింది, ఆల్రెడీ చూసాం. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. సార్ పైకి వెళ్ళి చూద్దాం రండి. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ అయితే హైట్ లో కూడా చాలా స్లోప్ వచ్చాయి చూడండి. చూడండి, మనకి ప్రిన్స్టన్ కలర్ అయితే పక్కనే ఉంది. చూడండి, అంతా కూడా ఎన్ఎఫ్సి నగర్. చూడండి, చాలా హౌజెస్ ఉన్నాయి. చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి, కొత్త కొత్త హౌజెస్ అవుతున్నాయి. ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. మనం ఎన్ఎఫ్సి నగర్ నుంచి అంకుషాపూర్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ వెంచర్ ఉంటుందండి. ఇది HMDA approve layout. ఇందులో మనకి అన్ని 60 feet road, 30 feet roads ఉంటాయి. ఇక్కడ మనకి టోటల్ 12 హౌజెస్ ఉన్నాయండి. మీకు ఈస్ట్ ఫేసింగ్ కావాలన్నా, వెస్ట్ ఫేసింగ్ కావాలన్నా, నార్త్ ఫేసింగ్ కావాలన్నా కానీ మనకైతే ఉన్నాయండి. ఇక చుట్టూ సరంగా ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. ఆల్రెడీ మీకు ప్రైస్ కూడా స్టార్టింగ్ లో చెప్పాను కాబట్టి ఇది ఫిక్స్ ప్రైస్ కదండి, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. ఇది HMDA approve layout కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే 90% లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేసే వాళ్ళ దగ్గర ఉండి సైట్ చూపిస్తారు, కంప్లీట్ Details ఇస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.